అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలంలో ఈరోజు ప్రజా సమస్యల ఫిర్యాదు వేదిక ఎంఆర్ఓ ఆఫీసులో నిర్వహిస్తున్నారు. ఇక్కడ చూస్తున్నాం బుక్కరాయ సముద్రం మండలం మొత్తం డివిజనల్ స్థాయి అధికారులంతా కూడా ఇక్కడ ఉన్నారు. ఆర్డీఓ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, సాక్షాత్తు ఎమ్మెల్యే గారే రంగంలోకి దిగారు. ఎమ్మెల్యే గారితో పాటు కొంతమంది నాయకులు కూడా వచ్చారు. ఏదైనా సమస్యలు ఉన్నాయా, ఎక్కడికక్కడ ఏ ఏ గ్రామాలకు సంబంధించిన నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళ సమస్యలు కూడా తక్షణం పరిష్కారం కోసం ఈరోజు బుక్కరాయ సముద్రం మండలంలో ఈ ప్రజా సమస్యల ఫిర్యాదు వేదిక చాలా చాలా మంచి జరుగుతుందంటూ కూడా చాలామంది ప్రశంసిస్తున్నారు. ఈ ఫిర్యాదు వేదికకు వచ్చిన వాళ్ళు మనం చూస్తున్నాం దాదాపు వేలాదిగా, వందలకు కూడా కాదు, దాదాపు 2000 మంది పైచులకే వచ్చింటారు అనుకోవచ్చు. వీళ్ళకి వచ్చిన వాళ్ళకి భోజనాలు కూడా అరేంజ్ చేశారు. ఇక్కడ మనతో పసుపుల శ్రీరామరెడ్డి గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఏంది సార్ ఇంతమంది ఒక డివిజన్లో పెడితే ఇంతమంది వచ్చారే, కలెక్టర్ కార్యాలయంలో కూడా ఇంతమంది లేరు.
మా ఎమ్మెల్యే గారి మీద నమ్మకం, ఏదైనా చేస్తుందనే ఉద్దేశంతో ఆమె మా ఎమ్మెల్యే గారు ఏదైనా పనులు స్వీకరించి వాళ్ళ సమస్యలను తీరుస్తారనే నమ్మకంతో అశేషమైన ప్రజలంతా వచ్చి ఈ మా సమస్యలు పరిష్కరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు ఎమ్మెల్యే గారు.
ఎందుకు ఇంతమంది ఇన్ని సమస్యలతో ఎందుకు ఇంతమంది ప్రజలు వచ్చారేంటి?
ఈ మెయిన్లీ రీసర్వే దానివల్ల కొద్ది ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రెవెన్యూ సమస్యలే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ప్లస్ చిన్న చిన్న బండలు పాచుకోవడము, రస్తా స్మాల్ ఇష్యూలు, చిన్న చిన్న ఇష్యూలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని రెవెన్యూ వాళ్ళు కానీ ప్లస్ అందరూ కూడా చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాము.
ఇది ఇంతవరకు రాకోకుండా మీలాంటి పెద్దలు కొంతమంది పల్లెల్లో ఇంతకుముందు పెద్ద మనుషులు చిన్న చిన్న పంచాయతీ చేసేటోళ్ళు, ఈ మధ్య ఎందుకు అలా లేకుండా చిన్న ఇష్యూ కూడా పోలీస్ స్టేషన్లు, ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ, లాస్ట్ కలెక్టరేట్ వరకు కూడా పోతున్నారు. ఎందుకు మీరు పరిష్కరించలేకపోతున్నారు?
ఒక 2 మంత్స్ నుంచి మ్యాక్సిమం సమస్యలు ఇక్కడ పోలీస్ స్టేషన్ రాకోకుండా, ఎంఆర్ ఆఫీసులు రాకోకుండా ఇంటి దగ్గరనే కూర్చొని ఇరువురిని కూర్చోబెట్టి వాళ్ళ పంచాయతీ క్లియర్ చేసి అందరూ చాలా హ్యాపీగా వెళ్ళిపోతున్నారు. ఈ విధంగా పసులూరులో 3 పంచాయతీలు 10 సంవత్సరాల నుండి హైకోర్టు పోయి ఇద్దరు డబ్బులు ఖర్చు పెట్టుకొని బోర్లన్నీ పెండింగ్ పెట్టుకొని వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడి ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారు చెప్పిన ప్రకారం చేస్తే వాళ్ళందరూ ఫుల్ చాలా హ్యాపీగా ఇప్పుడు పంటలు పెట్టుకుంటున్నారు. వాళ్ళు పంటలు పెట్టుకుంటారు.
ఓ
మీరు కావాలంటే మీరు పసులూరు గ్రామంలో పోయి ఎంక్వైరీ చేయొచ్చు. మోటార్లు తీసేసిన మోటార్లు కూడా మళ్ళీ బిగించుకొని పంటలు పండిస్తున్నారు. అది మా బండారు శ్రావణశ్రీ ఎమ్మెల్యే గారి గొప్పతనము, ఆమెకున్న ఇది అనమాట.
కమిట్మెంట్.
కమిట్మెంట్ 100%. ఏ మాట చెప్తే మాట తప్పే ప్రసక్తే లేదు. మాట ఇచ్చినారంటే ఇంక అసలు తప్పే ప్రసక్తే లేదు.
సూపర్ సూపర్.
అది
చూశారు కదా, కొన్ని ఏళ్ల తరబడి హైకోర్టుకు కూడా వెళ్ళిన కేసులు కూడా తక్షణం కూర్చోబెట్టి, అంటే పెద్ద మనుషులు సాక్షిగా అందరినీ ఒకటి చేసి చిన్న చిన్న సమస్యలు కూడా, అంటే హైకోర్టు వరకు వెళ్ళిన సమస్యలు కూడా ఈరోజు పరిష్కారం చేసి వితిన్ డేస్లోనే పరిష్కారం అయ్యే వాళ్ళందరూ కూడా పంటలు కూడా పెట్టుకున్నారు, సమస్యలన్నీ కూడా సాల్వ్ చేస్తున్నామంటూ చెప్తున్నారు.
వీళ్ళ విలేజే కాదు.
అంటే మీ సమస్య ఏం పరిష్కారం అయింది మీ ఊర్లో?
మా ఊర్లో కూడా భూముల సమస్యలు చాలా ఉండే, అవి కూడా అన్నయ్య శ్రీరామరెడ్డి అన్నయ్య మాకు ఎమ్మెల్యే తరఫులో కూడా పరిష్కారం అయ్యింది.
పరిష్కారం ఎన్నేళ్ళ నుంచి పెండింగ్ ఉంది అది?
ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉండే, హ్యాపీగా ఉన్నారు.
ఇప్పుడు హ్యాపీనా?
ఎవరెవరు పంటలు పెట్టుకొని బాగున్నారు.
మీది మీ పేరు ఏం పేరు, ఏ ఊరు మీది?
నా పేరు శ్రీనివాసులు, నార్పల మండలం చామలూరు
నార్పల మండలం.
నార్పల మండలం చామలూరు ఎక్స్ సర్పంచ్ను. ఇప్పుడు మనకు ఈ చెరువుల ఇదిలో నీటి వసతిలో వచ్చేసి చెన్నంపల్లికి 2 చెరువులు ఉన్నాయి. చెన్నంపల్లికి 2 చెరువులు ఉన్నాయన్న. 2 చెరువుల్లో దిగువ చెరువుకు నీళ్ళు వస్తే కూడా కేసేపల్లి, చామలూరు ఇవన్నీ కూడా సమృద్ధిగా సాగునీరుకు కొంతవరకు ప్రయోజనం, బోర్లు రీఛార్జ్ కావడానికి, మిగతాది తాగునీటి సమస్య కూడా ఇబ్బంది లేకుండా జరిగిపోతూ ఉంది. ఇంకా ఒక రోజు 2 రోజులు వచ్చింటే కూడా మరో వెళ్ళేది. దిగువ చెరువు కూడా ప్రస్తుతానికి ఒక 60-70% వరకు బాగా నిండింది. ఉన్నంతలో కూడా మాకు ఆమె శ్రావణి శ్రీ గారి ఆధ్వర్యంలో అధికారుల సహకారం వల్ల ఈ కూటమి ప్రభుత్వము మాకు ఎంతో కొంత ఉన్నంతలో ఆమె పరిధిలో ఉన్నంతలో నీట్గా మాకు చేసింది అనేది మా సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
ఇదే విధంగా మేము యాక్చువల్గా ఎమ్మెల్యే గారు అమ్మిడికి వెళ్ళాము. పుట్లూరు మండలంలో గరుగుచింతలపల్లి చెరువులకు కానీ, పుట్లూరు కోమటిగుంటలు కానీ అసలు ఎంతమంది ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే మాకు ఇంకేం వద్దు, సంక్రాంతి పండుగ ముందు మేము వెళ్ళామన్నాడు 9వ తారీఖు, మాకు ముందే సంక్రాంతి వచ్చిందని వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే ఇంతవరకు ఏ ఎమ్మెల్యే చేయనిది మాకు మా ఎమ్మెల్యే చేసినారని వాళ్ళ హారతులు ఇచ్చేది, వాళ్ళ ఆనందము చెప్పుకోలేనిదన్నమాట.
కోమటికుంట్ల
ఈ పల్లెల్లో పండగ వాతావరణం సృష్టించారు.
ఒక పల్లెల్లో పండగ వాతావరణం.
ఆ పుట్లూరు మండలము, ఎల్లూరు మండలాల్లో మంచి చెరువులకు వాటర్ ఇవ్వడం కానీ, ఆమె దగ్గర ఉండి కాలువకు గండ్లు పడితే రాత్రి రాత్రి 2 గంటలకు పోయారు అక్కడికి. ఎవరు ఏ ఎమ్మెల్యే కూడా పోరు, అడవి అది. అదే కాకుండా కాలువ మీద 11 కిలోమీటర్లు కాలినడకన నడిచారు. మొత్తం గమనించి హెచ్ఎల్ ఆ కెనాల్ వాళ్ళందరినీ పిలిపించి మీటింగ్ పెట్టుకొని ఏ దిశానిర్దేశం చేసే వాళ్ళకు ఏ విధంగా చేస్తే ఈ కింద రైతులకు వాటర్ పోతాయనే ఉద్దేశంతో చాలా ఇంతవరకు నేను అటువంటి ఎమ్మెల్యేని, ఇంత హార్డ్ వర్క్ ఎమ్మెల్యేని నేను ఎక్కడ చూడలేదు.